హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. After a long gap after a long gap
రావట్లేదే.
video అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే నా ఫోన్లో స్టోరేజ్ లేదు.
ఎందుకు
ఎందుకు అంటే
ఎందుకు
ఆ, చాలా పనులు చేశాను నేను.
ఏంటి బాబు అన్న?
సో అవన్నీ ఉంచుకోవాలి, దాచుకోవాలి. నా ఫోన్లో స్టోరేజ్ లేదనమాట.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
సో ఈ వీడియో జడ్జ్ చేయాలనుకుంటే మాత్రం అసలు చూడకండి,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఆ, చూడకండి అంతే. జడ్జ్ చేయాలి, ఇది చెప్పాలి, అది చెప్పాలి, అది అడగాలి, ఇది అడగాలంటే మాత్రం చూడకండి.
ఏ తగ్గించుకుంటే మంచిది.
లేదు నార్మల్గా తను ఏం చేస్తుందో చూద్దాం అనుకున్న వాళ్ళు చూడాలనుకుంటే చూడొచ్చు వీడియో. టోటల్గా ఏం ఉండదు, నేను చేసిన పనులే ఉంటాయి అన్నమాట.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
సో ఒకప్పుడు ఎప్పుడు మీరు నేను పనులు చెయ్యట్లేదు అన్నారు కదా, అందుకని కాదు, మాలేసిన తర్వాత ఏంటంటే నా పనులు నేను చేసుకోవడం ఇలా అది బాగా అలవాటు అయిపోయింది. సో అందుకనే ఇప్పుడు ఎవరు చేసినా నచ్చట్లేదు, నే నేను చేసుకుంటేనే నాకు నచ్చుతుంది అనమాట. సో అందుకనే బ్లాగ్ నార్మల్గా షూట్ చేసాను, సింగిల్గా ఉండి విత్ ట్రైపోర్డ్తో. నచ్చితే చూడండి, లేదంటే లేదు. బట్ జడ్జ్ చేయకండి, క్వశ్చన్స్ అడగండి, అంతే. Thank you all.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
అందరికీ నమస్కారం. మీరు ఫస్ట్ టైం ఈ వ్లాగ్ చూస్తున్నారా? అయితే నా పేరు ప్రవళిక. మీరు ఒక యూజ్లెస్ ఛానల్కి వచ్చారు అంతే. పెద్ద మన దగ్గర వ్లాగ్ షేర్ చేయడానికి ఏముండదు. నేను ఏం చేస్తున్నానా అనేది మీకు చూపిస్తాను అంతే. సో మీరు టైం ఎక్కువ ఉంది, ఖాళీగా ఉన్నాను, పర్లేదు, డేటా వేస్ట్ అయినా పర్లేదు అంటే ఈ వీడియో చూడండి. ఆ తర్వాత మొత్తం చూసిన తర్వాత మాత్రం నన్ను తిట్టుకోకండి, ఓకేనా? సో వైజాగ్ నుంచి శ్రీకాకుళం వస్తున్నప్పుడు అదే చెప్పాను కదా మీకు, యాపిల్ బాబుకి టాన్సిల్స్ ఆపరేషన్ ప్లస్ ఎడినాయిడ్స్ తీసేశారు. అండ్ దీనికి చాలామంది అడిగారు, అది ఇమ్యూనిటీ బూస్టప్ చేస్తుంది, అలా ఎలా తీస్తారు, మీరు స్టాఫ్ నర్స్ అయ్యి ఉండి అది తగ్గిపోతుంది కదా. ఎవరండి చెప్పారు? టాన్సిల్స్కి వన్స్ ఇన్ఫెక్షన్ అయితే అది మనల్ని ఇంకా ఏంటది మనల్ని ఇంకా శక్తిహీనం చేస్తుంది, కానీ మన శక్తిని ఏం బూస్టప్ చేయదు. ఎడినాయిడ్స్ అంటారా, ఇది ఒప్పుకుంటాను, ప్రతి ఒక్కరికి ఎదిగే కొద్దీ తగ్గిపోద్ది. కానీ యాపిల్కి ఏంటంటే అవి అసలు తగ్గలేదు, ఇంకా పెద్దవి అయ్యాయి, ఇంక్రీజ్ అయ్యాయి. అందుకని డాక్టర్ అంటే ఆలోచించకుండా మా అంతకు మేము డెసిషన్స్ తీసుకోం కదా, డాక్టర్తో బుజ్జి మాట్లాడి అన్నీ డిసైడ్ చేసుకొని ప్లాన్ చేసుకొని చేయించారు అది ఆయన. So I hope you all understand. And నేను వీడియో పోస్ట్ చేసింది యాపిల్ డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వచ్చి టూ డేస్ తర్వాత, ఎందుకంటే మా ఇంట్లో ఒప్పుకోరు, అందుకోసమనే యాపిల్ దేవి ఎక్కువ పోస్ట్ చేయను, మళ్ళీ దిష్టి తగులుతుందని. సో వచ్చే దారిలో ఆనందపురంలో ఒక్కొక్క ప్యాకెట్ యాభై రూపాయలు అని చెప్పారు. మూడు వందకి ఇచ్చాను మా భవానీ అంటే, సరే భవానీ తీసుకెళ్ళండి అని ఇచ్చారు. లిటరలీ నేనైతే షాక్లో ఉన్నాను అనమాట. అంటే తీసుకెళ్ళిపోండి అనేసరికి నేను ఇంకేం ఆలోచించలేదు. సో చూస్తున్నారు కదా, కుట్టే కొద్దీ దండలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇంకెందుకు అని చెప్పి అందరి దేవుళ్ళకి అలంకరిద్దాం. సో దసరా మళ్ళీ మళ్ళీ చేసుకోం కదా, అంటే సంవత్సరానికి ఒకసారి చేసుకుంటా అండి. సో దేవుళ్ళకి, కోకిలకి, యాక్చువల్గా బీస్ట్ బాబుకి కూడా అనుకున్నాను. బీస్ట్ బాబు గారు ఇక్కడ లేడు, ఆడు హైదరాబాద్లో ఉన్నాడు. అండ్ ద్వారబంధాలకి అన్నీ అనుకొని కూర్చొని ముందు రోజు అంటే దసరాకి ముందు రోజు అన్ని పనులు చేసుకున్నాను అనమాట. లైక్ క్లీనింగ్, దేవుడుది క్లీనింగ్, ఇవన్నీ మధ్యాహ్నం టైంలో ఇంకేం చేస్తాము అని చెప్పి అవన్నీ నెమ్మదిగా చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే మార్నింగ్ గుడికి వెళ్ళేసి వచ్చేసి ప్రసాదాలు, టిఫిన్, పడుకొని లెగిచి వంట చేసుకొని, అదే స్నానం చేసి వంట చేసి తినేసి ఇవన్నీ చేశాను అనమాట. లిటరల్లీ మాల్లో ఉంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెక్ట్గా సరిపోద్ది. అదే నార్మల్గా ఉంటే పందిరా ఏ పదింటికో, అంటే నేను బేసిక్లీ నా గురించి చెప్తున్నాను, ఏ పదింటికో లేస్తాను కాబట్టి నాకు రే రోజు సరిపోదు. సో చూస్తున్నారా వంటగదిని ఎంత నీట్గా ఉంచుకున్నారు. నేను నిజంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ శతకోటి దండాలు, సెల్యూట్లు, సలాంలు చేస్తానండి. ఎంతకని పని చేస్తారర్రా మీరు. నేను ఈ మధ్య స్టార్ట్ చేసినందుకే ఆ వంటగదిని తుడిసింది తుడిసి, కడిగింది కడిగి, సర్దింది సర్ది, ఇదే అయిపోతుంది అనమాట నాకు. అప్పటికి క్లీన్ చేసుకున్నాను, మళ్ళీ ఇంకొక దండ స్టార్ట్ చేశాను అనమాట. సో ఈవినింగ్ మాల తీసి వచ్చిన తర్వాత స్నానం అది చేసి సేమ్ మళ్ళీ వంట అది చేసుకొని నైట్ టెన్కి అలాగా. సో అంటే బయటికి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను, పూజా సామాగ్రి ఇంకేం కావాలి అని చెప్పి అన్నీ చేసుకొని నైట్ పడుకున్నాను. తెల్లారి లేచేసరికి చూడండి ఆ వాన అలా ఇలా పడలేదన్నమాట. లిటరల్లీ తుఫాను. దసరా రోజు మార్నింగ్ నేను లెగడమే లేటుకి లేచాను, సెవెన్కి లేచాను అనమాట. ఇంకా లెగిచి కాఫీ తాగి, ఇంకా నైట్ నిన్న నాకు ఓపిక లేదు, అలా కూర్చొని కుట్టడం వల్ల నడుము నొప్పి వచ్చిందో ఏమో తెలియదు కానీ ఇంకా మరి ఇంకా పడుకుని పోయి మార్నింగే లేచాను. అది కూడా ట్వెల్వ్కి పడుకున్నానులేండి. సో మన బిజినెస్ రూమ్ కూడా చాలా నీట్గా సర్దేశాను అనమాట. యాక్చువల్గా ఆర్డర్స్ ఉండడం వల్ల అన్నీ చిందర వందరగా పడేశాను, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి అందుకని అది కూడా నీట్గా సర్దాను. ఏంటో నాకు మార్నింగ్ ఇన్ని రోజులు మాల వేసుకున్నప్పుడు లెగిస్తే ఇది లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఏడు గంటలకి లెగలేక లెగలేక లేచాను. చెప్తున్నాను కదా, ఆ వంటగదిలో ఎన్నిసార్లు తోమినా సింక్లోకి వస్తూనే ఉంటాయి, ఎన్నిసార్లు తుడిచినా అది ఇంకా జిడ్డుగానే ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాలేదు. ఇంకా లేచిన వెంటనే ఇల్లు గుమ్మాలు అవి తుడిచేసి మాపు పెట్టేసి కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి రెడీ అవ్వడం స్టార్ట్ అయ్యాను అనమాట. ఈలోపు కరెంట్ పోయింది దబ్బమని, అంటే ఎయిట్ థర్టీకో నైన్ ఎయిట్ నుంచి నైన్ మధ్యలో కరెంట్ పోయింది. ఎన్ని గంటలకు ఇచ్చారు తెలుసా? ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఇచ్చారు. అప్పుడంతా నేను చేసేది ఏముంది, ఏం లేదు, అలా కూర్చొని ఫోన్ నొక్కుకోవడం ఒక్కటే పని అనమాట, ఇంకే పని లేదు ఆ రోజు.
లిటరల్లీ చాలా చిరాగ్గా, ఒంటరిగా, లైక్ అదంటే ఏంటి లోన్లీగా, అంటే ఏం కొత్త సినిమాలు ఏం లేవన్నమాట. అంటే చూడటానికి ఫోన్లో చూడటానికి ఏం లేవు. కానీ ఇదంతా నీట్గా క్లీన్ చేసేసరికి నా పని అయిపోయింది. మీరందరూ ఎలా చేస్తున్నారో, ఇంట్లో ఉన్న లేడీస్ అందరు నిజంగా మీ మగాలు ఒక్కసారి రోజుకి ఒక్కసారైనా అబ్బా సూపర్ అమ్మా, ఇల్లు ఎంత బాగుంచో, ఎంత కష్టపడ్డావో, నా బంగారమే, నా చిట్టి తల్లి, నా బుజ్జికని అని ఏదో ఒకటి అనండి. ఎందుకంటే కొంచెం బూస్టప్ అయినా వస్తుంది. ఎందుకంటే మీరు ఒక్క రోజు చేయమంటే ఒక రెండు మూడు రోజులు చేసిన తర్వాత అలసిపోతారు. కానీ మన ఫ్యామిలీ లేడీస్ చాలామంది ఇప్పటికీ చేస్తానే ఉన్నారనమాట. అండ్ మీకు చూపించలేదు కదా, ఇదే నా కొత్త ఇల్లు అనమాట. కొన్ని అనివార్య కార్యాల వల్ల మారాల్సి వచ్చింది. సో ఇలా మన బిజినెస్కి దీనికి దగ్గరగా ఉంటుందని చెప్పి శ్రీకాకుళంలో తీసుకున్నాం. అందుకే ఇప్పుడు ఎవరైనా శ్రీకాకుళంలో వాళ్ళకి హోల్సేల్గా మనం ఇస్తున్నాం అనమాట. చాలామంది బిజినెస్ చేసుకునేటోళ్ళు ఉన్నారు. హైదరాబాద్ నుంచి తీసుకున్నారు, విజయవాడ, శ్రీకాకుళము, వైజాగ్ వాళ్ళు కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఖాదీ కాటన్ మనం ఇచ్చే రేట్ ఎవరు ఇవ్వట్లేదు. సో ఈ శారీ వచ్చేసి మా సంతు మామయ్య, అదే గోల్డ్ చేస్తారు కదా సంతు మామయ్య, మా అమ్మకి వాళ్ళ అక్క అని పెడితే మా అమ్మ ఏమొచ్చి మాల్లో ఉన్నావు కదా ఇది వేసుకొని గుడికి వెళ్ళు అని చెప్పి ఇచ్చారు. నా గుడికి వెళ్ళడం అవ్వలేదు, తల్లి అనుగ్రహం లేదనుకుంటా. మాలంతా బాగా జరిగింది, బట్ అక్కడే మాల తీసుంటే ఇంకా బాగుండు. చూద్దాం, అంటే పిలవాలి, పిలుపు రాలేదేమో మేబీ నాకు, అందుకనే. కానీ నాకు ఎందుకో శారీ బాగా నచ్చింది, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా, ఆ కలర్, బట్ బ్లౌజ్ లేదనుకోండి, ఏదో మ్యాచ్ చేశాను బట్ మ్యాచ్ అవ్వలేదని నాకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. మరి ఇంకేం చేయలేం మనం. సో నీట్గా రెడీ అయ్యి పూలు అవి అంటే పూలు అవి లేవనుకో దేవుడి ముళ్ళది సర్దుకొని టిఫిన్ అది చేసుకొని అన్నీ అయ్యేసరికి నాకు ఇంకా ఓపిక అయిపోయింది. బేసిక్లీ నేను ఏంటంటే అంతా రెడీ అయిపోయి పదికు పదకొండు లోపే మొత్తం రెడీ అయిపోయాను అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను, కరెంట్ వస్తే దీపం పెడదాం, కరెంట్ వస్తే దీపం పెడదామని. అది ఎంతకీ రాదు అంతకీ రాదు, ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు పోతుందేమో అనుకున్నాను. ఏటో ఈ వీడియో ఎంత లాగ్ ఉంది కదా, నేను చూసుకోలేదు, మరి ఇంకేం చేయలేను, వాయిస్ ఓవర్ మధ్యలో దాన్ని మార్చలేను. అండ్ నేను ఎలాగున్నాను అనేది చెప్పండి. సో అప్పుడు ఇంట్లో దీపం పెట్టేసి కింద మన కోకిల ఉంటుంది అనమాట, కోకిలాని తీసుకొచ్చి దాన్ని యాక్చువల్గా అయితే నేను కడగలేదు దాన్ని, అది రాత్రి నుంచి తడుస్తానే ఉందన్నమాట. మరి వాచ్మెన్ అంకుల్ అన్నారు ఇంకెందుకు అమ్మ కడగడం అన్నారు. నేను ఒక్కదాన్నే కడగలేను కదా, అండ్ నాకు మళ్ళీ ఆ బురదలో దాన్ని తీసుకెళ్ళి తీసుకొస్తే ఎలాగో మళ్ళీ బురదే అవుతుంది అనిపించింది. అందుకే నాకు ఎందుకు అక్కడుండి కడిగితేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఎలాగో అదే క్లీన్ అయిపోయింది కదా అని సో నీట్గా పూజ చేసి, పెద్ద గాలిలో వస్తున్నాయి తెలుసా మీకు, అక్కడ వీడియోలో అది ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది కాబట్టి తెలియట్లేదు కానీ పెద్ద గాలులు, ఆ కుర్చీ ఎగిరిపోయింది అనమాట. ఆ గాలికి నాకు ఏ సంబంధం లేదు. సో దీపం పెట్టేసుకొని బండి కట్ చేసుకున్నాను. సో ఒక్కసారి చూస్తే అంటే చీకట్లో ఉంది కదా,
ఇంకా గాలి అయితే అస్సలు తగ్గలేదన్నమాట.
మేబీ నేను ఇన్ని పనులు చేయడం వల్ల తుఫాన్ గట్ట వచ్చిందో ఏంటో అని మా అక్క అంటుంది అనమాట. సో ఇక్కడ వరకు వీడియో చూసారంటే thank you, thank you so much, thank you, love you all. ఇంకేముంటుందబ్బా, ఇంకేం లేదు. లైక్ టిఫిన్ నైట్ ఉన్న చేసుకున్న ఉప్మా ఉంది, ఆ ఉప్మా తినేసాను. నాకు ఇవాళ ఇంకేం వంట చేయాలనిపించట్లేదు, ఒక్కదాన్నే అన్నాను కదా, సో నో వంట. చూద్దాం, బయటికి వెళ్ళడానికి కూడా ఏం తెచ్చుకోవడానికి కూడా ఏం లేవు ఇంట్లోనే. ఇంట్లో ప్రస్తుతానికి ఏం లేవు, తెచ్చుకోవాలంటే ఇంత పెద్ద వ్యాన్ ఉంది, అందుకని టాటా.